హాయ్ అండి, welcome back to Pushpa's kitchen. ఇవాళ మన కిచెన్లో రాయలసీ Rayalaseema Special నాటుకోడి పులుసు చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఇవాళ నా పద్ధతిలో చేయబోతున్నాను. దానికోసం కడాయిలో కడాయిలో రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, రెండు లవంగాలు, కొబ్బరి ఎండు కొబ్బరి రెండు మూడు స్పూన్లు బాగా రోస్ట్ చేసుకొని లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసుకున్నాక మంచి ఆరోమా వస్తుంది. అప్పుడు తీసివేసి మరి సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఒక కప్ వేసుకోవాలి. రాక్ సాల్ట్ ఒక టేబుల్ స్పూన్, కర్రీ లీవ్స్, మనం బాగా కడిగి శుభ్రం చేసుకున్న ఒక కిలో చికెన్ వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మగ్గబెట్టాలండి. అంటే అది బాగా దాంట్లో నీళ్ళని ఎగిరిపోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో రెండు మీడియం సైజు టమోటాలు, జింజరు, గార్లిక్ ఒక పది రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న ఈ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ, పెప్పరు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం బాగా మగ్గిన ఆ చికెన్లో కలుపుకొని మసాలా కలుపుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగాక తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత తగినంత వాటర్ పోసుకొని మనకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా బాగా కుక్ చేసుకోవాలి. బాగా కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ముక్కలు బాగా వేగినట్టు కనిపిస్తుంది కదండి. మూత పెట్టుకొని కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది కదా. లాస్ట్లో చివర్లో చివరిలో కాస్త గర గరం మసాలా, కొరియాండర్ లీవ్స్ వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి మనకి. చాలా చాలా బాగుంటుంది ఈ ఆంధ్ర స్టైల్ నాటుకోడి పులుసు. రైస్లే కానీ చపాతీలే కానీ తినొచ్చు. చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం డిష్ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి తిన్నాము. చాలా బాగుంది. ట్రై చేయండి. Thank you for watching.